లో కొంచెం ఇంప్రూవ్ చేసాం. ఈ రోజు శాంపుల్ కూడా మళ్ళీ పంపిస్తాం. ఫిఫ్టీ అంటే ఉంది సార్. ఇది రా వాటర్, అందుకని పదహారుకి తగ్గింది. ఇప్పుడు ఆలం డోస్ నుంచి ఈరోజు రాత్రి రా వాటర్ పెట్టండి, సంప్లై కూడా తీసుకోండి. బయట డ్రైన్లో మురుగుడు ఎలా ఉంటుంది, నల్లగా ఒక అడుగు డెప్త్ వెళ్ళినా కూడా అదే నల్లగా అయిపోయింది అనమాట. దానివల్ల వస్తుంది. ఎస్ఎస్ఎఫ్ కంప్లీట్ ఆపేసి ఆల్టర్నేట్ డేస్ అన్నా ఎయిర్ వాటర్ ఇంప్రూవ్ అయితే మైక్రో ఫిల్టర్ వాటర్ వాడుతుంది. ఇప్పుడు ఆల్రెడీ టెండర్లో ఫ్లోట్ అయ్యి ఉంది సార్. ఎవరో ఒకరి చేత మైక్రో ఫిల్టర్ శాంక్షన్ అయిపోయింది. ప్లాట్ఫామ్ ఆల్రెడీ రెడీ ఉంది అనుకున్నాం సార్. దానికి టెండర్ ఏం చేసి ఇమీడియట్గా వెసల్స్ తెప్పించేసి మైక్రో ఫిల్టర్ రెండో ప్లాట్ఫామ్ మీద ఒకటి తెప్పిస్తే రెండు మైక్రో ఫిల్టర్లు పనిచేస్తాయి. ఇవన్నీ ఒక వన్ వన్ అండ్ హాఫ్ మంత్లో మనకి సొల్యూషన్.
సర్పంచ్ గారు, నీళ్ళు బాగానే ఉన్నాయా? నీళ్ళు వాళ్ళకి కాకపోయినా కొద్దిగా ఉందిగా పసుపు రంగు.
దాని అంత ఘోరం అయితే లేదు సార్, పర్లేదు.
అది బాగాలేదు,
అది మరీ ఘోరం అయిపోయింది.
ఇది ఎందుకు వచ్చింది అంటున్నది.
ఇది ఇది దింటి పెరక పర్వాలేదు సార్ కొంతవరకు. మనకి పెద్ద కమ్మవారిపాలెం కూడా ఇంత సమస్య లేదు. కమ్మని వారి కమ్మని మూలే బాగా సఫర్ అవుతుంది ఈ చెరువులో.
ఈ చెరువులో వాటర్
మ్యాక్సిమం బాగానే ఉంది పెర్ఫార్మెన్స్. మైక్రో ఫిల్టర్ కూడా వచ్చేది కాబట్టి శాశ్వతంగా.
అది ఇది ఎవరు ఇక్కడ చూసేది? ఎవరు?
మేము సార్, నేను ఆయన.
నువ్వేనా? మేము అది కడగట్లేదా ఏంటి పైన?
కడుగుతున్నాను ఇప్పుడు.
ముందుకు ఇది తేడా రాకూడదు, కొంచెం వైట్ రావాలిగా.
అంటే పదిహేను రోజులు ఇవాళ కడగాలి సార్, నిన్న ఇవాళ కడిగి కడిగేస్తాం సార్, ఇప్పుడు కడుగుతామండి.
దీని మీద మెరుగనుకో, కానీ ఇది చేయాలి కదా.
ఇంకా బ్లీచింగ్ కూడా కలిపితే ఇంకా వస్తుందండి. ఇప్పుడు కడుగుతామని చెప్పేసి కలపలేదండి.
కలపలేదు సార్.
కడిగేసి మొత్తం అది కలిపేస్తామండి. పైన నీళ్ళు లేవండి, కొద్దిగానే ఉంది సార్.
చేసేయండి జాగ్రత్తగా.
చేసేస్తామండి.